చాలామందికి, అంటే అందరికీ కాదు కానీ కొంతమందికి మాత్రం మనసులో వేదన, మనసులో దుఃఖము, మనసులో బాధ, మనసులో దిగులు. దిగులు లేని వారు, బాధ లేని వారు, వేదన లేని వారు, దుఃఖం లేని వారు ఇక్కడ ఎవరైనా ఉన్నారా? అందరిలో కూడా ఏదో ఒకటి వేధిస్తూనే ఉంది, ఏదో ఒకటి వెంబడిస్తూనే ఉంది. ఇలాంటి వేధింపులతో, ఇలాంటి దిగులుతో, ఇలాంటి కలవరాలతో ఉన్నటువంటి వారికి ఒక కోటి రూపాయల మాట పరిశుద్ధాత్మ దేవుడు మీకు వినిపించాలని ఆయన ఆశ కలిగిన హృదయంలో ఆ మాటలు పెట్టి ఉన్నాడు. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 4వ వచనాన్ని చదువుకుందాం. మొదటి యోహాను పత్రిక తీయాలి, టకటక టకటక తీయాలి. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం.
చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు.
చిన్న పిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు
మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు కనుక,
లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు కనుక
గొప్పవాడు కనుక మీరు వారిని జయించి ఉన్నారు.
మీరు వారిని జయించి ఉన్నారు.
వారిని జయించి ఉన్నారు. జయించి ఉన్నారు.
చప్పట్లు కొట్టి దేవుని కనపరుచుకుందాం. గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మ దేవుని కనపరుద్దాం. ఆమేన్. ఈ సమయంలో అంటున్నాడు, చిన్న పిల్లలారా. ఏమన్నాడు చదవడం వల్ల?
చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు.
చిన్న పిల్లలారా, మీరు ఎవరి సంబంధులంట? ఎవరి సంబంధులంట? దేవుని సంబంధులు. యేసు రక్తములో కడగబడిన మీరు యేసు నామాన్ని జపిస్తూ, యేసు నామములో ప్రార్థన చేస్తూ, యేసు నామాన్ని స్తుతిస్తూ ఆరాధిస్తున్నటువంటి మీరు దేవుని సంబంధులు. దేవునికి స్తోత్రం. ఈ మాట మీ మనసులో పెట్టుకోవాలి. నేను దేవుని సంబంధిని, లోక సంబంధిని కాను. కొంతమంది లోక సంబంధులుగా జీవిస్తున్నారు. దేవుని సంబంధులుగా ఉండాలని వచ్చి కూడా లోక సంబంధులుగా జీవిస్తున్నారు, లోకానుసారంగా జీవిస్తున్నారు, శరీరానుసారంగా జీవిస్తున్నారు, ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. వీళ్ళకి చెప్తున్నారు, చిన్న పిల్లలారా, మీరు లోక సంబంధులు కారని తెలుసుకోనండి. మీరు దేవుని సంబంధులు. మీరు దేవుని సంబంధులు కనుక లోకములో ఉన్నవాడు కంటే మీలో ఉన్నవాడు గొప్పవాడు. The great of God, గొప్పవాడు మనలో ఉన్నవాడట. మనలో ఎవరున్నారు? ఏమండి, మనలో ఎవరున్నారు? నీకు నీవుగా నాకు నేనుగా ప్రశ్నించుకోవాలి. నీలో ఎవరు ఉన్నారు?
మనలో యేసు ఉండాలి, మనలో రక్షకుడు ఉండాలి, మనలో విమోచకుడు ఉండాలి. ఆయన ఉండాలంటే నోరు తెరిస్తే బూతులు మాట్లాడాల. ఏమండి, ఈ క్రైస్తవులంట యేసు ప్రభు నమ్ముకున్నారంట గుళ్ళో పావురములా ఉంటారట, కుందేలు పిల్లలాగా. ఎలాగా? ఏమి తెలియని కుందేలు పిల్లలా ఉంటారట గుళ్ళో ముసుగేసుకుని. ఈ అరటిపండు ఇలాగా వరిసి ఇలా పెట్టినా ఏం చేయలేరు? అంత రీతిగా ఉంటారు గుళ్ళో. ఇంటికెళ్తే గయాలి గంపలు. అలా గయాలి గంపలుగా ఉండకూడదు క్రైస్తవ బిడ్డలు. పక్కింటి ఆమె చెప్పింది, వామ్మో ఆమె నోట్లో నోరు పెడితే బతకగలమా అని ఉండకూడదు. ఆమె మంచి ప్రార్థనా పరురాలండి, ఆమె మంచి భక్తి పరురాలండి, ఆమె మంచి ఆత్మీయురాలండి. ఎవరేమనుకున్నా నన్ను కాదులే అని తుడుచుకుని వెళ్ళిపోతుందండి. అలాంటి పేరు సంపాదించుకోవాలి మనం. మరి మనకుందా? గుడికి వచ్చినప్పుడు ఎంత మౌనంగా ఉంటున్నావో, ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఆ మౌనం ఏమైపోయింది? ఆ ఆత్మీయ అనుభవం ఏమైపోయింది? ఏమండి, నీ నోటిలో ప్రభు స్తుతి ఉండాలి, నీ నోటిలో దేవుని మాటలు ఉండాలి, నీ నోటిలో ప్రభు ధ్యానం ఉండాలి, నీ నోటిలో పవిత్రమైన అగ్ని వంటిది దేవుని మాటలు ఉన్నప్పుడు నీలో ఎవరుంటారు? యేసయ్య, యేసయ్య ఉంటారు. అందుకే అన్నాడు, చిన్న పిల్లలారా, పిల్లలారా, మీరు దేవుని సంబంధులు. లోకంలో ఉన్నవాడి కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు, గొప్పవాడు, గొప్పవాడు. గొప్ప దేవుడు, గొప్ప దేవుడు, గొప్ప దేవుడు యేసు. గొప్ప కార్యాలు, మహిమా కార్యాలు ఎన్నెన్నో చేసెను చూడు. పడదాం. గొప్ప దేవుడు, గొప్ప దేవుడు, గొప్ప దేవుడు యేసు. గొప్ప కార్యాలు, మహిమా కార్యాలు ఎన్నెన్నో చేసెను చూడు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరికైనా గొప్ప దేవుడు, మనలో ఉన్నవాడు గొప్ప దేవుడు.